అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పూజలో కొట్టినటువంటి కొబ్బరికాయను నేను ఎలా ఉపయోగించుకుంటానో ఈ వీడియోలో చూడండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి తురుము 3 కప్పులు వేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము ఏది ఉంటే దాంతో అన్న తురుముకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసామనుకోండి ఇలా సన్నగా వస్తుంది. 3 కప్పులు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే అందులో హాఫ్ అంటే 1.5 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తరువాత చిన్న స్పూన్ తోటి ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనికి వాటర్ ఏమీ అవసరం లేదండి, పాకంతో పని లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. మనకి బెల్లం అంతా కరిగి ఇలా జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. తరువాత ప్యాన్ కంటుకోకుండా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. కాస్త టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలండి. చూడండి, చక్కగా 7-8 నిమిషాల తరువాత మనకి బెల్లం అంతా దగ్గర పడి ఇలా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లేదంటే మనం ప్యాన్లోనే ఉంచామనుకోండి ఎక్కువసేపు వేడిగా ఉంటుంది. అందువలన వెంటనే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం గమనించగలరు, మనము ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ ఉపయోగించలేదు, అయినా కానీ ప్యాన్ కంటుకోలేదు, చక్కగా మొత్తం వచ్చేసింది చూడండి. ఇది కాస్త చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు తడి చేసుకొని చేతికి మనకి ఇష్టమైనటువంటి సైజులో లడ్డూలు చుట్టుకుంటే ఎంత తీయని కమ్మని బెల్లం కొబ్బరి లడ్డూలు రెడీ. మీరు కూడా ఈసారి పచ్చి కొబ్బరి కానీ ఉంటే ఇలా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఒంటికి మంచిది, బెల్లం కూడా ఎంతో హెల్దీ అండి. మనము బయట తినే ఫుడ్ కన్నా ఇలా ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో పెట్టివ్వచ్చు, మనం కూడా అప్పుడప్పుడు తినవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts ప్లేలిస్ట్లో చూస్తూ ఉండండి. Thank you.